కనిపిస్తుంది నల్ల పసుపు, చాలామంది తెలిసే ఉంటుంది. తమ్ముడు తర్వాత మా బాబాయ్ ఒకతను, ఇద్దరు కలిసి వెళ్ళి రాజమండ్రి, రంపచోడవరం ఆ ఏరియా నుంచి తీసుకొచ్చారు అది మెడిసిన్ కోసం. చాలా మెడికల్ వాల్యూస్ ఉంటాయి ఇందులో, చాలా ఉన్నాయన్నమాట. ఇంట్లో ఒకసారి వేస్టేజ్గా కనిపించాయి, కనిపించి ఆడ పడేసి ఉంటే మొలకలు వచ్చాయి. మొలకలు వస్తే అమ్మ నేను ఈ మొత్తం నాటాము. లాస్ట్ ఇయర్ మొత్తం పూలు పూలు కూడా పూసాయి అనమాట. పసుపు పూత ఇంత ఇంత ఉంది ఇదంతా. లాస్ట్ ఇయర్ పంటకు వచ్చింది. అయినా సరే మేము దీన్ని తీయలేదు, అలాగే ఉంచేసినాం. ఉంచేస్తే ఒక టూ త్రీ ఈ పసుపు చెట్లకి టూ త్రీ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. వస్తే వాటిని అలాగే ఉంచి శివుడి కోసం పూజ చేయాలని చెప్పేసి అలాగే ఉన్నాం. కాకపోతే చేయలేదు, పూజ చేయలేదు. తర్వాత ఈ సంవత్సరం చేయాలనుకుంటున్నాం. ఈ సంవత్సరం అయినా ఖచ్చితంగా చేయాలని ఆలోచన. మొత్తం కనిపిస్తుంది మొత్తం. ఇది మొత్తం పంటకు వచ్చిన తర్వాత దీన్ని తీస్తే కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ కేజెస్ రావచ్చు నల్ల పసుపు.